Thank you so much. నాకు ట్రైలర్ చూస్తున్నప్పుడు కంప్లీట్ ఒక 5 years కంటి ముందు ఒక నిజంగానే షోరీలు వేస్తున్నట్టు అనిపించింది. ఎందుకా? ఎందుకేంటి ఎందుకు? మీ అందరికీ నచ్చిందని నాకు అర్థమైంది. సినిమా ఇంతకు మించి ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంట్ చాలా శ్రద్ధ పెట్టి చేసిన సినిమా ఇది. మా డైరెక్టర్ ఇంత టైం తీసుకున్న దానికి కూడా ప్రతి అటెన్షన్ టు డీటెయిల్, వెదర్ ఎక్కడ వర్కౌట్ అవుద్ది, ఎక్కడ ఏంటి, దానికి for the genuinity of it time పట్టింది. బట్ చూస్తుంటే అర్థమవుతుంది every single minute it was worth it. మీ అందరు కూడా తప్పకుండా నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎవరిని ముట్టుకోకుండానే జీవితాంతం బతికగలవా? వినట్లేదు శంకర్. But thank you. తప్పకుండా మార్చ్ 8 రండి, చూడండి, ఆ తర్వాత మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for always supporting me throughout my journey. Thank you.
Thank you so much, Chandini. And one of the finest actors that industry has ever produced, m g abhinaya గారు మనందరికీ తెలుసు. ఆవిడ తరపున వాళ్ళ ట్రాన్స్లేటర్ ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి టు టాక్. యా, మీ మైక్ అక్కడికి పంపిస్తాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ.
అందరూ ప్లీజ్ వినండి, please. Yeah, calm down.
Good evening అందరికీ. హలో ఆల్, ఎవరేం మాట్లాడట్లేదు. Hello, thank you, thank you for coming, thank you. అసలు నేను స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. అసలు చాలా డేంజర్ డైరెక్టర్ గారు, ఈయనతో వర్క్ చేయడం చాలా కష్టం. నాకు 2018లో నాకు కలిశారు, ఒక దగ్గర దగ్గర ఒక 6 years అటు ఇటు వర్క్ చేసాం కలిసి. నేను నాకు సర్ప్రైజ్ ఏంటంటే మా ఇంటికి వచ్చారు సార్, మాట్లాడారు, స్టోరీ చెప్పారు అండ్ నన్ను సెలెక్ట్ చేస్తా అన్నారు. అంతా అయిపోయింది, మేము షూట్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు నేను అసలు నమ్మలేదు, అసలు ఈయన డైరెక్టర్ అసలు ఇంత కామ్గా ఉన్నారు, ఇంత సాఫ్ట్గా ఉన్నారు, అసలు ఈయన డైరెక్షన్ చేస్తారా, అసలు ఏం అనట్లేదు అని అనుకున్నాను. నేను అంటే చూస్తున్నాను, మేబీ నేను అనుకోవడం ఇది పెద్ద ఫీచర్ ఫిలిం కాదేమో, ఏదన్నా చిన్న మూవీ అయి ఉండొచ్చు అని అనుకున్నాను, నాకు తెలియదు కాబట్టి. తర్వాత షూట్ లొకేషన్కి వెళ్ళాము, వైజాగ్లో ఒక ప్లేస్లో.
అంత డిఫరెంట్ అసలు ఆ షూట్ లొకేషన్. ఎక్కువ మంది జనాలు లేరు, కాస్ట్ అండ్ క్రూ ఎక్కువ మంది లేరు, ఓన్లీ సార్ ఉన్నారు అంతే, డైరెక్టర్ సార్. పెద్ద ఎక్విప్మెంట్ ఏం లేదు అసలు. నేనే సర్ప్రైజ్ అయ్యాను అసలు, కన్ఫ్యూజింగ్, అసలు నిజంగా ఇక్కడ షూట్ అవుతుందా లేదా అని అనుకున్నాను. సరే ఓకే సార్ చెప్పారు కదా చేద్దాము అని అనుకున్నాను. సో అలా చేస్తున్నాను. ఊరికే చిన్న కెమెరా పట్టుకున్నారు, 15 డేస్లో నా షూట్ ఫినిష్ చేసేసారు. అంటే చిన్న కెమెరాలో ఒక పెద్ద మూవీ ఎలా తీస్తారు అసలు ఏంటి నాకు అర్థం కాలేదు. నేను మా ఫాదర్ని అడిగాను, ఏంటి నాన్న అసలు ఇది నిజంగా ఫీచర్ ఫిలిం అయినా నాకు డౌట్ వస్తుంది అంటే, మా నాన్న ఉండి లేదు లేదు నువ్వు వెయిట్ చేయి, ఇది కాదు ఇది పెద్ద ఫీచర్ ఫిలిం. అండ్ మా అన్నయ్యకి thanks చెప్పాలి, మా అన్నయ్య నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు ఈ మూవీలో. అసలు నాకు అంత ఐడియా లేదు అసలు, కానీ మా అన్నయ్య నాకు వెనుక ఉండి సపోర్ట్ చేసి, లేదు ఈ మూవీ చాలా పెద్ద హిట్ అవుతుంది, ఈ స్టోరీ చాలా బాగుంది. అలాగే నేను సీతారామ మూవీ డైరెక్టర్ గారిని కలిసినప్పుడు సార్ ఈ మూవీ చూసారంట, చూసి ఈ మూవీ చాలా బాగుంది అసలు అంటే నేను అసలు నమ్మలేదు, అసలు ఈ మూవీ మీరు చూసారా అంటే నాకు ఇంత రికగ్నైజేషన్ ఇచ్చారు. అండ్ ఈరోజు ఈ బిగ్ స్క్రీన్ ముందు చూసినప్పుడు I was so shocked and surprised. అసలు ముందు వరకు ఇది అవుతుంది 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 అని ఉండే, కానీ ఇది అసలు చూసిన తర్వాత I was so surprised. But నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు, డైరెక్టర్ గారు ఉన్నారు. సార్ ఎక్కడున్నారు సార్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు? అసిస్టెంట్ డైరెక్టర్ గారు అండ్ డైరెక్టర్ గారు ఇద్దరు ఉన్నారు. సార్ ఓకే షార్ట్ ఓకే అంటారు, కానీ అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఒప్పుకోరు. లేదు లేదు నాకు మళ్ళీ ఇంకో షార్ట్ కావాలి, లేదు నాకు ఇలా కావాలి అంటే అసలు మీ కోఆర్డినేషన్ ఎలా ఉందంటే హ్యాట్స్ ఆఫ్ సార్ అసలు మీ ఇద్దరు కోఆర్డినేషన్కి అండ్ మీ ఇద్దరి వర్క్కి. అండ్ మామూలుగా చూస్తుంటాము డైరెక్టర్స్ అంటే ఒక స్టీరియోటిపికల్గా ఉంటుంది కదా, కోపంగా ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు, అరుస్తుంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు అని. బట్ అలా ఏం లేదు సార్, చాలా సైలెంట్గా చాలా స్మూత్గా. అంటే పెద్ద స్క్రీన్, ఎనీ స్క్రీన్ అంటే ఒక కొత్త డైరెక్టర్ వస్తున్నారు అంటే ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ గారికి అలాగే కొత్త డైరెక్టర్ గారికి బోత్ are equal, వాళ్ళకి చాలా స్కిల్ ఉంటుంది, మనం ఏం చూడము అసలు. కానీ I'm so surprised to see your skill sir, and thanks to my father and my brother for choosing me this wonderful script. And thanks producer గారు కార్తిక్ గారు, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ చాలా స్వీట్ హార్ట్ కార్తిక్ గారు అసలు వర్క్ విషయంలో అసలు, ఎందుకంటే ఈ మూవీ 6 years నుంచి వర్క్ అవుతుంది, కానీ ఏ రోజు కూడా మధ్యలో వదలలేదు. అండ్ నాతో కాన్స్టెంట్గా కాంటాక్ట్లో ఉండడం, ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా ముందుకు వెళ్ళడము. అండ్ మోర్ రెస్పెక్ట్ ఏంటి అంటే 6 years అసలు వేరే ప్రాజెక్ట్ సైడ్ వెళ్ళకుండా అటు ఇవి అన్నీ మేనేజ్ చేసుకుంటూ దీన్ని కంప్లీట్ చేయడం. And God bless you sir, thank you so much for this opportunity. And more about Vishwak Sen గారు, thank you. And me movies గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగుంటుంది అండ్ చాలా న్యాచురల్గా ఉంటుంది. అండ్ సందీప్ సార్, మీ యానిమల్ మూవీ అండ్ మీ అర్జున్ రెడ్డి మూవీ చూశాను, and thank you so much and all the best sir, all the best sir, thank you.
And Vishwak Sen గారు, thank you so much. నేను మిమ్మల్ని చాలాసార్లు చూస్తున్నాను మూవీస్లలో, బయట ఎక్కడ ఈవెంట్స్లో చూస్తున్నప్పుడు మీరు చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ మీ ఎక్స్ప్రెషన్స్ కానీ మీ హెయిర్ కానీ నాకు అన్నీ చాలా నచ్చుతూ ఉంటాయి. కానీ ఈ మూవీలో it is something different and అసలు మీ యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగున్నాయి sir. And I'm happy to share screen with you and all the best for Gaami. Thank you all for coming. Thank you.
Thank you, thank you so much Abhinaya, wishing you all the very best. And ఇప్పుడు మయాంక్ గారిని మాట్లాడవలసి.